హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, బాధపడుతున్నారో, అసలు ఆ వ్యక్తి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అన్నది ఈరోజు ఎనర్జీస్లో అయితే రీడింగ్ చూడడం అయితే జరుగుతుందండి. అంటే ఈ వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం, కానీ ఈ పర్సన్ అన్న వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోరు. మరి పట్టించుకోని వాళ్ళు మీరు బాధపడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీతో చెప్పేవాళ్ళు కూడా అంటున్నారు కదా, మర్చిపో, ఈ పర్సన్ మీతో మాట్లాడరు, మీ గురించి ఆలోచించరు, మీరు బాధపడుతున్నారు కానీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని మీతో చెప్పేవాళ్ళు కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. కానీ మీ మనసు కనిపిస్తుంది, మీ అనుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తారు, మీ గురించి వారికి బాగా తెలుసు, ఎప్పటికైనా మారి వస్తారు, కొన్ని కారణాల వల్ల ఇలా ప్రవర్తిస్తున్నారే కానీ మీ వ్యక్తికి మీరంటే ఇష్టమే, మొదట్లో ఉన్న ఇష్టం ప్రేమ ఇప్పటికి కూడా ఉండే ఉంటుంది అని మీరైతే హోప్ అయితే పెట్టుకున్నారు కదా. సో మరి మీరు పెట్టుకున్న హోపు నిజమవుతుందా? వాళ్ళు అలానే ఉన్నారా? అండ్ మీతో చెప్తున్న వాళ్ళు నిజంగా మీ పర్సన్ మీరంటే ఇంట్రెస్ట్ లేకుండా వేరే వాళ్ళతోటి హ్యాపీగా ఉన్నారా? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీరు ఈరోజు బాధపడి ఉండొచ్చు, ఎక్కువ ఆలోచించవచ్చు. ఈ వ్యక్తి విషయంలో ఒక రకంగా ఏంటంటే సాడ్గా అనిపిస్తుంటుందండి, లో ఎనర్జీగా. సో మరి ఇంతలా బాధపడుతున్న మీకు మరి ఈ వ్యక్తి నుండి వచ్చే సమాధానాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మరి మీరు ఎవరినైతే ఎక్కువ పట్టించుకుంటున్నారో మరి ఆ వ్యక్తి కూడా మీకు కనెక్ట్ అయ్యారా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, మనం ప్రశ్నతోటి తీయడం అయితే జరుగుతుంది. మరి ఆ వ్యక్తి ఏమంటున్నారో చూద్దాం. Universe please blessing to one. ఈ 2026 మొదటి రోజైనా మరి ఈరోజు ఎనర్జీస్లో వీళ్ళు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారు, చూసే వ్యూవర్స్ ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో ఆ వ్యక్తి గురించి సమాధానాలు అయితే కావాలి. ఈ వ్యక్తి ఆలోచనలు, వీరి గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్, వీరు బాధపడుతున్నారు కదా అని వాళ్ళు అసలు వీళ్ళని పట్టించుకుంటున్నారా, పట్టించుకోవాలని అనుకోవట్లేదా? మరి చూసే వ్యూవర్స్కి చెప్పేవాళ్ళు ఉన్నా వీళ్ళు పట్టించుకోకుండా వీళ్ళు ఒక హోప్ అయితే పెట్టుకున్నారు. మరి వాళ్ళ హోప్ నిజమవుతుందా, లేదంటే ఈ వ్యక్తి విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. 1, 2, 3, 4, 5. ఇక్కడ 2 కార్డ్స్ కూడా రివీల్ చేసేస్తున్నాను. ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది.
ఇప్పుడు మనం 2 టైమ్స్ అయితే ఈ డైస్ అయితే వేద్దామండి. అసలు ఈ డేస్ ఎనర్జీస్లో మీ వ్యక్తి యొక్క ఇప్పుడు ఎవరి గురించి అయితే మీరు బాధపడుతున్నారో మరి ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అండ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో ఈ కార్డ్స్ అయితే చెప్దాం. సో రాసుల పరంగా అయితే చూద్దామండి. రాసులు ఉంటాయి, సిచ్యువేషన్స్ ఉంటాయి అండ్ హౌసెస్ ఉంటాయి. Please blessing. చూసారా ఏమొచ్చింది ఈరోజు? ఫస్ట్ కనెక్ట్ అయిందా లేదా ఎనర్జీ? ఓకే. అండ్ ఇక్కడ వచ్చేసి సింహరాశి కూడా వచ్చిందండి. సింహరాశి వచ్చింది. కన్య, ధనస్సు, మకర, వృషభ, మేషం ఈ రాశులు అయితే వచ్చాయి. అండ్ గ్రహం అనుకూలంగా అయితే ఉత్తర నోయిడా అని ఉంటుందండి రాహుకేతు సంబంధించి. ఏంటంటే రాహు అన్నది భ్రమలు కల్పిస్తుంది, కేతు అంటే నిజం చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే చెప్తుంది ఏంటంటే మీరు ఇప్పటి వరకు వాళ్ళ మీద హోప్స్ అయితే పెట్టుకున్నారు కదా, అంటే ఇక్కడ మీకు నిజాలు తెలుసు, మీ పర్సన్ నిజాలు అయితే తెలియదు. సో మిమ్మల్ని దూరం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్ నిజాలు తెలిసే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు రాహు సంబంధించింది చెప్తే వాళ్ళకి ఒక భ్రమలు అయితే ఉన్నాయండి. ఆ ఇల్యూషన్లోనే బ్రతుకుతున్నారు. చెప్పిన మాటలు వింటారు కానీ కంటికి కనిపించేవి వాళ్ళు పట్టించుకోరు. మీరు కంటికి కనిపించే నిజమండి, కానీ ఊహల్లో తేలుతున్నారు కదా, ఊహల్లో తేలుతున్న మీ పర్సన్ అక్కడ మాటలకి ఊహల్లో తేలుతున్నారు. సో ఇక్కడ రాశుల పరంగా చూసుకుంటే సింహరాశి, మకర రాశి, వృషభ రాశి అండ్ మేషరాశి, కన్యారాశి, ధనుసు రాశి. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్స్ప్లోర్ అవుతున్నారన్నమాట. ఇప్పుడు మీరు మంచైనా కావచ్చు అండ్ అవతల వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసి చూడొచ్చు అండ్ చెడ్డవాళ్ళుగా క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు నిజాలు అనేవి బయటకు వస్తున్నాయంట, ఎక్స్ప్లోర్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు ఒక ఎంపరర్ ఎనర్జీస్లో ఉంటున్నారండి. ఇప్పుడు మీరు తగ్గేది లేదు, తగ్గించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక మంచి అన్నది ఒక సిచ్యువేషన్స్కి నిలబడుతుంది. సో మీరు అన్న వాళ్ళు ఒక మంచి అనేది ఉన్నారండి. ఈ మంచి ఇప్పుడు మీ పర్సన్ కాపాడే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, ప్రొటెక్ట్ చేసే సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో ఈ వ్యక్తి వారంతట వారే మాట్లాడే వచ్చే రోజైతే ఈ రోజైతే కనిపిస్తున్నాయండి. చూద్దాం, ప్రశ్నలతో అయితే వేద్దాం. అసలు మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో మరి ఆ వ్యక్తి అసలు ఏంటి? మీరు ఆలోచించేంత మాత్రాన మీరు ఆలోచిస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు అని వీళ్ళు అసలు పట్టించుకుంటున్నారా లేదా అన్నది ఎనర్జీస్ అయితే చూద్దాం. Knight of swords energy. ఈ పర్సన్ ఏంటంటే కొంచెం హడావుడి పర్సన్ అండి. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు ఒక మాట అంటారండి, దానికి ఆలోచించకుండా స్పీడ్గా సమాధానం అయితే ఇస్తారు. సో మీరు ఇక్కడ ఆలోచిస్తున్నారు, ఆలోచించే పనులు ఎక్కువ ఉంటాయి. మంచికో చెడుకో మీ పర్సన్ ఇబ్బంది పడకూడదని అయితే అనుకుంటారు. కానీ మీ పర్సన్ అలా కాదండి. మీరు ఒక మాట అన్నప్పుడు ఎందుకన్నారు అనే దానికన్నా ఎందుకు అలా అన్నావు అనే మాటకైతే వస్తారండి. అవతల వాళ్ళ మాటలు అలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ ఆలోచనలు పరిగెడతాయి, మీ ఆలోచనలు వాళ్ళని ప్రొటెక్ట్ చేసేలాగా అండ్ కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉండేలాగా చూస్తారు. కానీ మీ పర్సన్ మిస్కమ్యూనికేషన్ ఉండడం వల్ల సో మీ మధ్యన మాటలు సరిగ్గా అయితే లేవండి. సో ఈ మిస్కమ్యూనికేషన్ కాస్త ఆలోచిస్తున్నారనమాట. ఎక్కడో ఏదో చెడింది, ఇప్పుడు మీరన్న మాట ఆలోచిస్తే అదే కరెక్ట్గా అనిపిస్తుంది. సో మీ పర్సన్ మిస్గైడ్ చేశారు, మీ పర్సన్ మిస్గైడ్ చేశారు. ఇప్పుడు అసలైన వాళ్ళు, మీ మాట విన్న వాళ్ళు, అవతల వాళ్ళు ముగ్గురు అయితే ఉన్నారండి. ఆ ముగ్గురు ఏంటంటే ఒకళ్ళు మీకు సంబంధించిన వాళ్ళు, ఇద్దరు తనకు సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు మాట్లాడుకున్న మాటలు మీ పర్సన్ వరకు రావటం అయితే జరిగింది. సో మీరు ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో వాళ్ళు మీ గురించి ఆలోచించేలాగా ఈ ముగ్గురు వాళ్ళ వరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ రాబోతుంది. అది కూడా కాన్ఫరెన్స్ కాల్ కానీ అండ్ ఇండైరెక్ట్ మెసేజ్ కానీ రావడం అయితే జరుగుతుంది. And second one energies card, ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా అంటే ఇప్పుడు మాటలతో చిరాకు పడచ్చు, కోప్పడచ్చు, కానీ ఒక మర్యాద, మంచి ప్రేమ, ఇంట్రెస్ట్ ఏమైనా ఉన్నాయా లేదా? ఈ పర్సన్ నుండి వచ్చే సమాధానం ఏమొచ్చింది అంటే king of swords energy. Yes అండి, లాజికల్గానే ఆలోచిస్తారు ప్రతిదీ. మీ పర్సన్ చాలా తెలివైన వాళ్ళు, లాజిక్గా ఆలోచిస్తారు, కానీ క్లారిటీ అయితే ఉండదు. మీ విషయంలో ఇప్పుడైతే క్లారిటీ అయితే వచ్చిందంటండి. మీలో ఉన్న నిజాయితీ వాళ్ళని అట్రాక్ట్ చేస్తుందంట. అంటే అందరిలా మీరైతే కాదు, కమర్షియల్ మైండ్ అయితే కాదు, అండ్ కరెక్ట్గా మాట్లాడతారు అండ్ మంచితనంగా ఉంటారు. నచ్చుతున్నారా అంటే ఇంట్రెస్టింగ్ పర్సన్ అండ్ ఎప్పుడు ఉన్న వాళ్ళ అయితే కాదు, కానీ మీరు ఒక నిజాయితీ అయితే ఉంది. ఏదైనా క్లారిటీగా మాట్లాడతారు, నిజాలు మాట్లాడతారు. ఆ నిజాలు మాట్లాడడం వల్ల వీళ్ళకి నచ్చలేదండి. వీళ్ళు పొగిడి లేనిపోని కల్పించి కొన్ని చెడ్డ మాటలు చెప్తే మీరు మంచి వాళ్ళు అయిపోదును. మీరు నిజాలు మాట్లాడడం వల్ల వాళ్ళకి అప్పుడు నచ్చలేదు. ఇప్పుడు వీళ్ళు అర్థం చేసుకున్నారన్నమాట, మీరేంటో అని అర్థం చేసుకున్నారు. ఎస్, మీరంటే ఒక గౌరవం ఉంది, మీరు చాలా తెలివైన వాళ్ళంట, కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉంది అండ్ క్లారిటీ కాస్త క్లియర్గా ఉంది. And third one energies card, ఈ పర్సన్ అసలు మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారు? మీరు అనుకోవచ్చు కదా, ఈ పర్సన్కి అసలు మీరు ఏమవుతారు అని మీకు ఒక క్వశ్చన్ అయితే వచ్చి ఉంటుంది కదా. మీరు ఇంతలా తాపత్రయపడుతున్నారు, ఈ పర్సన్ కూడా కనెక్ట్ అవ్వాలి కదా, అసలు మీరు ఏమవుతున్నారని వీళ్ళు ఫీల్ అవుతున్నారు అంటే సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. ఇప్పుడు వీళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే ఫస్ట్లో మీకు కనెక్ట్ అయ్యారండి అందరూ. ఇప్పుడు వాళ్ళు ఎందుకులే, వాళ్ళకి ఏమొస్తుంది, అందమా, జాబ్ లేదు అని అంతకుముందు అన్న వాళ్ళు అయితే ఉన్నారు. కానీ మీ పర్సన్ అవి ఏం మాటలు అయితే పట్టించుకోలేదు. మీ విషయంలో వాళ్ళు పోరాడి మీకు కనెక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు మీరేమో వాళ్ళ విషయంలో స్టాండ్ తీసుకున్నప్పుడు, వాళ్ళ కోసం బంధాన్ని నిలబడినప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మీరు వాళ్ళ కోసం ఎదురు చెప్పేవారు, ఎదురు నిలబడేవాళ్ళు. అలానే మీ పర్సన్ని కాదనుకుని ఎప్పుడు వెళ్ళలేదంట. కనెక్షన్ ఏంటంటే మీకోసం వారు, వారి కోసం మీరు. ఇప్పుడు మంచికో చెడుకో మీ ఇద్దరికి మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వరండి. కనెక్షన్ ఏంటంటే మీరు చెడ్డ వాళ్ళంటే ఒప్పరు, అండ్ మీరు వారి కోసం చెడుగా చెప్పారంటే ఒప్పరు. సో ఏంటంటే ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకుంటారంట. ఓకేనా? ఈ కనెక్షన్ ఏంటంటే మీరు వాళ్ళ కోసం నిలబడతారు, వాళ్ళు మీకోసం ఫైట్ చేస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏదైనా సరే మంచికో చెడుకో మీరంటే ఒక ఇష్టం, ఒక గౌరవం ఉంది, మీకోసం కనెక్షన్ అనేది కాపాడుకుంటారన్నట్టుగా మాట్లాడుతున్నారు. సొసైటీ గురించి అనవసరం, ఏజ్ డిఫరెన్స్ ఉండొచ్చు, వేరే క్యాస్ట్ ఉండొచ్చు, మతాలు ఉండొచ్చు. ఈ కనెక్షన్ అనేది ఏంటంటే ఎవరు యాక్సెప్ట్ చేయింది, సో అందుకనే వీళ్ళు కనెక్ట్ అయ్యి ఉన్నారండి. సో వీళ్ళు మీకోసం పోరాడతాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ ఫోర్త్ వన్ అనేది కార్డ్, ఈ పర్సన్ మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారా? అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? 2 ఆఫ్ పెంటికల్స్, జగిలవుతున్నారండి. ఎస్, మీ గురించి ఆలోచిస్తున్నారు, మాట్లాడారు, కనెక్ట్ అయ్యారు. ఏంటంటే వాళ్ళ కోసం మీరు టైం స్పెండ్ చేసినప్పుడు మీకోసం కొంచెమైనా టైం ఇవ్వలేదు, మీతో సరిగ్గా మాట్లాడలేదు, ఎప్పుడు బిజీ బిజీ బిజీ. సో ఈ బిజీ బిజీ కాస్త మీతో బిజీ అవ్వాలని అయితే అనుకుంటున్నారండి. చాలా విషయాలు మాట్లాడాలనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. ఒక 2 డేస్లో 14వ తారీఖున, ఈ మంత్లో 14వ తారీఖున, ఏడైనా కావచ్చండి, 14వ తారీఖున కావచ్చు, ఈ పర్సన్ నుండి ఒక మాట అయితే వస్తుందండి. ఎంత బిజీగా ఉన్నా సరే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయవచ్చు అన్నమాట యాక్షన్ అనేది. సో ఫైనల్గా ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరు అంతలా బాధపడుతున్నారు కదా, వీరి మీద హోప్స్ పెట్టుకోవచ్చా లేదా అంటే page of pentacles, yes, hope అయితే పెట్టుకోవచ్చండి. మీరు వీరికి ఇప్పుడు విలువైన వాళ్ళంట. మీరు ఇంతలా ఆలోచించి వాళ్ళ కోసం ఇంతలా ఎదురు చూసి అండ్ మీకంటూ ఒక జీవితం మర్చిపోయి ఉన్నారు చూడండి, అది వీరికి నచ్చుతుందంట. మీలాంటి వాళ్ళు దొరకడం వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. రేర్ పీస్ అండి, మీరు ఒక మాస్టర్ పీస్ అనగా అనుకుంటున్నారు. ఇప్పుడు డబ్బు అన్నది ఇవాళ కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. ఒక రిలేషన్షిప్ అన్నది ఈ రోజుల్లో చాలా కష్టం అండి. ఒక జెన్యున్ పర్సన్ అయినా ఒక హెల్దీ రిలేషన్షిప్ అయినా చాలా కష్టం. సో మీలాంటి వాళ్ళు దొరకటం వాళ్ళ అదృష్టంగా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే అన్నీ ఇవాళ కాకపోతే రేపైనా కొనుక్కోవచ్చు, సంపాదించుకోవచ్చు. కానీ మీలాంటి వాళ్ళని కాదనుకుంటే లైఫ్లో ఏమీ ఉండదు. సో మీ విషయంలో యాక్షన్ అయితే కనిపిస్తుందండి. ఇష్టం చాలా ఉంది, అది మాటల రూపంలోనే కాదు, యాక్షన్ రూపంలో కూడా కనిపిస్తుంది. మధ్యలో ముగ్గురు అయితే ఇన్వాల్వ్ అయితే అయ్యారండి. మీకు సంబంధించిన వాళ్ళు అంటే ఒక మ్యూచువల్ కావచ్చు, మీ వైపైనా తన వైపైనా సరే ముగ్గురు ఇన్వాల్వ్ అయితే అయ్యారు. మీ గురించి కూడా మాట్లాడారంట. మరి ఇంకోసారి ఈ డైస్ అనేది ఏం సమాధానం ఇస్తుందో క్లారిఫికేషన్. 10 బుధ వచ్చిందండి, బుధగ్రహం అయితే వచ్చింది. ఇంకోటి ఏంటంటే తుల రాశుల పరంగా చూసుకుంటే తులరాశి, మీన రాశి, మకర రాశి, ధనుసు రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక కమర్షియల్ మైండ్ సెట్, ఒక మనీ మైండెడ్ పర్సన్ అండి. సో ఈ మనీ మైండెడ్ పర్సన్ కాస్త మీ విషయం యాక్షన్ తీసుకుంటున్నారంటే ఓ మిరాకిల్. సో ఏంటంటే ఇక్కడ మీ పరంగా ఒక జస్టిస్ జరగబోతుంది, మీ వల్లే ఒక మంచి జరగబోతుంది అండ్ జస్టిస్ కూడా జరగబోతుందంట. మంచిగా నిలబడుతున్నారండి, మీరు మంచి వాళ్ళని ఎక్స్ప్లోర్ అయ్యారు. సో ఆ మంచితనాన్ని ఇప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్లో ఉన్నారా అని ముచ్చట పడుతున్నారు. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈరోజు ఈ విధంగా వచ్చాయండి. మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఎవరి గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారో, సో మీకు ఇక్కడ 7వ తారీఖు కానీ 14వ తారీఖు కానీ ఈ పర్సన్ నుండి యాక్షన్ రాబోతుంది, కమ్యూనికేషన్ రాబోతుంది, మాటలు జరగబోతున్నాయి అండ్ సర్ప్రైజ్ చూడబోతున్నారు. ఫైనల్లీ ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క ఛానల్ మెసేజ్ అయితే చూద్దాం. మరి మీరు బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, మాటల పరంగా మీకు ఏం ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారంటే ఈ ఎనర్జీస్లో ఫ్లట్టింగ్ హార్ట్ ఈ ఇవే పడింది, ఇంకా షఫల్ చేయలేదండి. Universe please blessing to all. చూసే ఎవరైతే ఉన్నారో చూసారా, మాస్క్డ్ రిలేటివ్స్ ఇందాక ఇదే పడింది కదా. ఇప్పుడిప్పుడే వీళ్ళు నెగిటివ్ మైండ్ సెట్ నుండి పాజిటివ్ మైండ్ సెట్గా మారంటండి. డీప్గా కనెక్ట్ అయ్యారు, పైకి ఎక్స్ప్రెస్ చేయట్లేదు కానీ డీప్గా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు నిజాలైతే కనిపిస్తున్నాయండి. మీరు ఒక నిజం, ఇప్పుడు ఈ నిజాలు విలువ ఇప్పుడైతే తెలుస్తుంది, మీరు విలువ అర్థమైతే కనిపిస్తుందండి. మీ మీద మంచి ఒపీనియన్ అయితే ఉంది, కానీ ఎప్పుడూ ఎక్స్ప్లోర్ అవ్వలేదు, ఎక్స్ప్రెస్ చేయలేదు. ఈ ఎప్పుడేంటంటే మీతో ఒక ఇష్టమైతే ఉందండి, అందరితోటి ఒకలా ఉంటారు, మీతో ఒకలా ఉంటారు. సో మీతో ఉన్నది నిజాయితీగా ఉన్నారంట. సో మీరు కోరుకున్నట్టు ఈ పర్సన్ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేయని మాటలు వినబోతున్నారు, సర్ప్రైజ్ చూడబోతున్నారు అండ్ కమిట్మెంట్ చూడబోతున్నారు, ప్రపోజల్ అయితే ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ దగ్గరున్న ఇప్పుడు ఈ వ్యక్తికి మీ దగ్గరున్న ఫ్రీడమ్ ఎక్కడా లేదు. మీరు వీరిని అర్థం చేసుకున్నారు కాబట్టి అనుమానించరు, అపార్థం చేసుకోరు. వీళ్ళు ఎలా ఉండాలనుకుంటారో అలానే ఉంచుతారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తారండి అవతల వాళ్ళ మాటల వల్ల. సో మీరు మంచి వాళ్ళు అన్నది అవతల వాళ్ళు జడ్జ్ చేయవసరం లేదు, మీ పర్సన్ కూడా మీ విషయంలో తప్పులు వెతకవసరం లేదు. మీరు మీరేంటో తెలుసు. సో మీ మంచితనం అనేది మీ ఇంట్లో వాళ్ళకి తెలుసు, మీ ఫ్రెండ్స్కి తెలుసు, మీ చుట్టాలకు తెలుసు అండ్ మీ ఊళ్ళో వాళ్ళకి తెలుసు. కానీ ఇక్కడ మీరు పడిన వాళ్ళు, మీరు చెడ్డవాళ్ళు, మీకు ఇది ఇది అని చెప్పినప్పుడు సో అక్కడేంటంటే పడని వాళ్ళు చెప్పిన మాట మీ పర్సన్తో సంబంధించిన వాళ్ళు అలా చెప్పారు. కానీ మీరు వచ్చి మీరేంటో మీరు మీతో మాట్లాడారు, మీతో ట్రావెల్ చేశారు. అప్పుడు వాళ్ళు ఆ మాటలు విని క్లారిటీ లేదు అండ్ నిజాలు కూడా లేవు. సో ఇప్పుడు మీరన్నది నిజం అన్నది ఒక పర్సన్ అయినా చెప్తారు కదా మీకు సంబంధించి, అండ్ వాళ్ళకి సంబంధించిన మా పర్సన్ మీ గురించి చెప్పడం అయితే అయ్యింది. సో ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయండి, మీరు ఎక్స్ప్లోర్ అవుతున్నారు అండ్ మీ మీద గౌరవం పెరుగుతుంది, ప్రేమ అనేది కనిపిస్తుంది. సో ఏంటంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరంటే ఒక విలువైన వాళ్ళు, మీలా ఉండే నిజాయితీ ఉన్న వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. సో మీరంటే ఇష్టంగా కనిపిస్తున్నారండి. మీకు ఒక సర్ప్రైజ్ 7 నుంచి 14 తారీఖు లోపు ఈ వ్యక్తి మీతో మాట్లాడబోతున్నారు, సర్ప్రైజ్ చేయబోతున్నారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.